Hello friends, welcome to Kalki Creations. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చి క్రిస్పీ పన్నీర్ మంచూరియా. ఇది మీరు స్నాక్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే లంచ్ ఆర్ డిన్నర్కి అయినా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే ఈ రెసిపీని ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టే కంటెంట్ అంతా కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుంది మీకు. ఈ పన్నీర్ మంచూరియాకి కావాల్సిన పదార్థాలు: 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని అవి కూడా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో తీసుకున్నాను. సో ఇవి కూడా చిన్న పీసెస్గా కట్ చేసి ఒక బౌల్లో పెట్టుకున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పైనున్న వెల్లుల్లి రెబ్బల పొక్కంతా కూడా పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు నేను ఎలా చేసి పెట్టుకున్నాను అనేది. ఒక ప్లేట్లో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పెప్పర్ తీసుకున్నాను. ఈ సాల్ట్ అండ్ పెప్పర్ రెండు బాగా మిక్స్ చేసి మనం పన్నీర్కి పట్టియాలి. ఎలా చేస్తున్నామో మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. పన్నీర్కి అంతా కూడా అన్ని సైడ్స్ బాగా సాల్ట్ అండ్ పెప్పర్ బాగా అయ్యేలాగైతే మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఈ పన్నీర్కి పట్టియాలి. ఇప్పుడు బాగా కార్న్ఫ్లోర్ని పన్నీర్ మీద బాగా చల్లి అంతా కూడా బాగా పన్నీర్కి బాగా పట్టేలాగైతే మనం చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అవ్వాలి. హై ఫ్లేమ్ మీద అయితే ఉంచుకోండి ఈ ఆయిల్ని. మనం కోటింగ్ ఇచ్చిన పన్నీర్ పీసెస్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ పన్నీర్ పీసెస్ అంతా కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే మనం బాగా వేయించుకోవాల్సి ఉంటుంది. సో దీనివల్ల మనకి పన్నీర్ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. పన్నీర్ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకైతే మనం వేయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఆయిల్ని అయితే హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ ఉంచుకోండి.
మనం చూసుకుంటే పన్నీర్ అంతా కూడా బాగా గోల్డ్ కలర్లో వచ్చింది. నేను ఇప్పుడు ఈ పన్నీర్ అంతా తీసుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఈ పన్నీర్ని సపరేట్గా పెట్టుకుంటాను. ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని ఒక థిక్ పేస్ట్ లాగా అయితే మనం చేసుకోవాలి, కొంచెం వాటర్ పోసుకొని. సో మీరు వీడియోలో అయితే చూడొచ్చు నేను ఎలా చేసుకుంటున్నానో ఒక థిక్ పేస్ట్ లాగా. ఈ థిక్ పేస్ట్ బౌల్ కూడా కొంచెం సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 25 ml oil పోసుకుంటాము. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఆయిల్లో వేసుకుంటాము. ఈ ఆనియన్స్ అంతా కూడా బాగా మెత్తగా అయ్యేదాకైతే మనం వేయించుకోవాల్సి ఉంటుంది. ఆనియన్స్ అంతా కూడా మనకి ఇప్పుడు బాగా మెత్తగా అయ్యాయి. ఇప్పుడు నేను గార్లిక్ వేసుకుంటున్నాను. మనం పీల్ చేసి పెట్టుకున్న గార్లిక్ని ఇందులో వేసుకోవాలి. ఈ గార్లిక్ అంతా కూడా బాగా పచ్చివాసన పోయి బాగా వేగేదాకైతే మనం వేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని ఇందులో వేసుకుంటున్నాను. ఈ టమాటోస్ అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే కెచప్ కూడా యూజ్ చేయొచ్చు ఈ టమాటోస్ బదులు. ఈ టమాటోస్ అంతా కూడా బాగా మెత్తగా అయ్యేదాకా మనం వేయించాలి. బాగా వేగాలి ఈ టమాటోస్ అంతా కూడా. సోయా సాసు 1 టీ స్పూన్ ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నాను. ఈ పన్నీర్ మంచూరియా సాసీగా ఉండటానికి నేను ఇలా చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను ఇందులో. 2 పచ్చిమిరపకాయలని ఇందులో కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. చిల్లీ ఫ్లేక్స్ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం అనేది ఆప్షనల్, నేనైతే వేసుకోవట్లేదు ఇందులో. Black pepper powder half teaspoon add చేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం కప్లో తీసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మీరు మన వీడియోలో అయితే చూడొచ్చు ఎలా వేసుకుంటున్నాం అనేది. ఈ కార్న్ఫ్లోర్ పేస్ట్ అంతా కూడా మనకి బాగా ఇంగ్రీడియంట్స్తో బాగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పన్నీర్ని ఇందులో యాడ్ చేసుకుంటాము. ఈ ఇంగ్రీడియంట్స్ అంతా కూడా బాగా పన్నీర్కి బాగా మిక్స్ అవ్వాలి. అప్పుడు మనకి సాసీగా టేస్ట్ అనేది బాగుంటుంది. నేను కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు సోయా సాస్ కానీ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ అయితే చూడండి. సాల్ట్, పెప్పర్ ఏదైనా తక్కువైనా కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే సోయా సాస్ కూడా ఏదైనా తక్కువ అయితే కొంచెం యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇది restaurant style recipe లాగా ఉంటుంది. మీకు టేస్ట్ చాలా బాగా అయితే వస్తుంది ఈ రెసిపీ. ఇప్పుడు కొంచెం లెమన్ తీసుకొని ఇందులో మనం పిండుకుంటాము. ఒక లెమన్ తీసుకొని ఇందులో పిండుకోవాలి. ఒక table spoon tomato sauce add చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇదంతా కూడా లో ఫ్లేమ్ మీద బాగా వేయించండి. అప్పుడు మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఈ సాస్ అంతా కూడా బాగా పన్నీర్కి పట్టాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది.
సో మన క్రిస్పీ పన్నీర్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. మీరైతే చూడొచ్చు, నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఇప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. Thank you for watching this video. మన ఛానల్కి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టే కంటెంట్ అంతా కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా మీరు చూడండి. మీకైతే ఖచ్చితంగా నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందైతే ఉంటాను. So thank you for watching this video. See you in next video.